Good morning, welcome to Power 5 TV. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోని ఎండ్ వరకు చూడండి. గొర్రెల పంపిణీలో 700 కోట్ల రూపాయలు గోల్మాల్. టీఎస్ఎల్డీఏ సీఈఓ రామచందర్, మాజీ మంత్రి తలసాని, ఓఎస్డీ కళ్యాణ్ అరెస్ట్. అజ్ఞాతంలో ప్రధాన నిందితుడు మోహిదుద్దీన్. కేసులో ఇప్పటికే 10 మంది అరెస్ట్. పట్టుబడ్డ వారిలో నలుగురు ప్రభుత్వ ఉద్యోగులు. రాజకీయ ప్రమేయం పైన దర్యాప్తు. రామచందర్ హయాంలోనే పెరిగిన గొర్రెల యూనిట్ ధర. పాత ధర 1.25 లక్షల రూపాయలు, కొత్త ధర 1.75 లక్షల రూపాయలు. ఒక్కో యూనిట్కు 20,000 రూపాయలు అధికారులకు కమిషన్. లబ్ధిదారుల వద్ద టోకెన్లు, కాగితాలపై గొర్రెలు కొనుగోళ్లు. 3 లక్షలు ఇవ్వాల్సిందే. కేసు మూసివేతకు కుషాయిగూడ సిఐ, ఎస్ఐ లంచం డిమాండ్. మధ్యవర్తి నుంచి డబ్బు తీసుకుంటుండగా పట్టుబడ్డ ఏసీబీ. ఎన్ఓసీకి 2.50 లక్షల రూపాయలు. నిర్మాణదారుడి నుంచి డబ్బులు తీసుకుంటూ ఏసీబీకి దొరికిన ఇరిగేషన్ ఈఈ, ఇద్దరు ఏఈలు, సర్వేయర్. ట్రాన్స్ఫార్మర్ స్తంభం ఏర్పాటుకు లంచం. ఏసీబీ వలలో విద్యుత్ ఎస్ఈ, డిఈ, ఏఈ. హైదరాబాద్. నేటితో తెర. సార్వత్రిక ఎన్నికల చివరి దశ నేడే. వారణాసి సహా 57 కీలక స్థానాల్లో పోలింగ్. కమలనాథుల భవితవ్యానికి అగ్ని పరీక్ష. యూపీలో ఇండి కూటమి నుంచి గట్టి పోటీ. ప్రపంచంలోనే ఎత్తైన హిమాచల్లోని తషిగంగ్ పోలింగ్ కేంద్రం. ఎగ్జిట్ పోల్స్ అటో ఇటో. నేటి సాయంత్రం 6:30 గంటల తర్వాత నమూనా ఫలితాల విడుదల. మీడియా చర్చలను బహిష్కరిస్తున్నాం. 4 వరకు చర్చల్లో పాల్గొనం. కాంగ్రెస్ ఓటమిని ముందే అంగీకరించిన కాంగ్రెస్. నేటి పోలింగ్లో ఆ పార్టీకి ఓటు వృధా. నడ్డా. న్యూఢిల్లీ. అక్టోబర్లో పంచాయతీ ఎన్నికలు. ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు కూడా అప్పుడే. రుణమాఫీ పూర్తయ్యాకే నిర్వహించే అవకాశం. ఇందిరా పార్క్ వద్ద జరిగిన ధర్నాలో మాట్లాడుతున్న లక్ష్మణ్, ట్యాపింగ్ కేసు సీబీఐకి ఇవ్వాలి. రేవంత్కు పౌరుషం ఉంటే కేసీఆర్పై చర్యలు తీసుకోవాలి. ఇందిరా పార్క్ వద్ద బీజేపీ ధర్నాలో ఎంపీ లక్ష్మణ్. తెలంగాణ బలి దేవత కాంగ్రెసే, వందలాది మంది అమరులైంది ఆ పార్టీ వల్లే. కేటీఆర్ విమర్శలు. వేడుకలకు రండి, కేసీఆర్కు సీఎం రేవంత్ ఆహ్వానం, ప్రత్యేక లేఖ. సానుకూలంగా స్పందించిన బీఆర్ఎస్ అధినేత. హైదరాబాద్. డబ్బుకు వ్యవస్థ దాసోహం.
వ్యవస్థాగత భ్రష్టత్వానికి నిలువుటద్దం పూణే యాక్సిడెంట్ కేసు. రెండు ప్రాణాలను బలికొన్న నిందితుడికి గులాములుగా మారిన రాజకీయ నాయకులు, పోలీసులు, వైద్య నిపుణులు. అడుగడుగున కేసును నీరుగార్చేందుకు తీవ్ర ప్రయత్నాలు. పూణే పోలీస్ కమిషనర్కు deputy CM Ajit Pawar phone. ఈ కేసులో చూసి చూడనట్టు పోవాలంటూ సలహా. ఏసీపీ కుర్చీలో కూర్చోబెట్టి నిందితుడికి పోలీసుల మర్యాదలు. రక్త నమూనాను మార్చేసి తప్పుడు నివేదిక ఇచ్చిన వైద్యులు. విజయంతో విరమణ. ఏపీలో జగన్ కక్ష సాధింపులకు పాల్పడిన పోలీస్ యూనిఫాంలోనే ఏబీవీ రిటైర్. ప్రింటింగ్ స్టేషనరీ కమిషనర్గా పోస్టింగ్. మధ్యాహ్నం బాధ్యతలు, సాయంత్రం రిటైర్. టెస్కాబ్ చైర్మన్ పదవికి కోడూరి రాజీనామా, వైస్ చైర్మన్ కూడా. అవిశ్వాసం నోటీసుతో నిర్ణయం. కదం తొక్కిన ఆర్థికం. 2023-24లో జీడీపీ వృద్ధి రేటు 8.2%. ప్రపంచంలోనే శరవేగంగా వృద్ధి చెందుతున్న దేశంగా భారత్. యాదాద్రి ప్లాంట్ దొంగల ముఠా పట్టివేత, పరికరాల చోరీ, హైదరాబాద్లో విక్రయం. 1.49 కోట్ల సామాగ్రి, నగదు స్వాధీనం. 11 మంది నిందితుల అరెస్ట్. చోరీకి గతంలో అక్కడ పనిచేసిన ఓ పోలీసు అధికారి సహకారం. పవర్ ప్లాంట్ బయట నిల్వ ఉంచిన ఇనుప సామాగ్రి. నాగపూర్లో 56 డిగ్రీలు. ప్రపంచ రికార్డుకు చేరువలో ఉష్ణోగ్రత. ఎండల తీవ్రతకు హన్మకొండ జిల్లాలో చెట్ల కింద సేద తీరుతున్న గొర్రెల కాపరులు. దేశంలో వడదెబ్బతో 79 మంది మృతి, 25 మంది ఎన్నికల సిబ్బంది. ఉత్తరాదికి 3 రోజులు భారీ వర్షాలు. ఢిల్లీ పరిసరాల్లో ధూళి తుఫాన్. ఐఎండీ హెచ్చరిక, జాతీయ విపత్తుగా ప్రకటించండి రాజస్థాన్ హైకోర్టు. 47.1 డిగ్రీలు మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలో నమోదు. తెలంగాణ వ్యాప్తంగా భానుడి భగభగ. 20 ప్రాంతాల్లో 46 డిగ్రీల పైనే. వడదెబ్బతో వేర్వేరు ప్రాంతాల్లో 11 మంది మృతి. నేడు, రేపు రాష్ట్రానికి వర్ష సూచన. మోస్తారు నుంచి భారీ వర్షాలు. ఈశాన్యం అతలాకుతలం. రీమాల్ తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు, వరదలు. నిరాశ్రయులైన లక్షలాది మంది. మణిపూర్ రాజ్భవన్లోకి వరద. అస్సాంలో రైళ్ల రాకపోకలపై ఎఫెక్ట్. పరిస్థితిపై షా సమీక్ష. న్యూఢిల్లీ. ఇంగ్లాండ్ నుంచి 1,00,000 కిలోల బంగారం భారీ భద్రత నడుమ ప్రత్యేక విమానంలో ఆర్బీఐ ఖజానాకు. నిల్వ సర్దుబాట్లలో భాగంగానే భారత్కు ఈ స్థాయిలో తరలింపు. 15 ఏళ్ల క్రితం ఐఎంఎఫ్ నుంచి ఆర్బీఐ 200 టన్నుల కొనుగోలు. కొన్నేళ్లుగా బంగారాన్ని కొంటూ బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండులో నిల్వ. విదేశీ మారక నిల్వల సంక్షోభంతో 1991లో బంగారం తనఖా. ఇప్పుడు 100 టన్నులను దించడం దేశ ఆర్థిక శక్తికి నిదర్శనం. ఆర్బీఐ ముంబై.
అమెరికా సెల్ఫ్ బీలో తెలంగాణ సంతతి విద్యార్థి గెలుపు. 90 సెకన్లలో 29 పదాలు తప్పులు లేకుండా చెప్పిన బృహత్. 41.64 లక్షలతో పాటు పలు బహుమతులు సొంతం. బృహత్ తండ్రి స్వస్థలం నల్గొండ. ప్రైవేట్ బడుల్లో పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్ల విక్రయంపై నిషేధం. ఆదేశాలు జారీ చేసిన విద్యాశాఖ. సర్క్యులర్తో సమస్య తీరదు, కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ పాఠ్య పుస్తకాల పబ్లిషర్ల విజ్ఞప్తి. 7 రోజుల కస్టడీకి ప్రజ్వల్. జర్మనీ నుంచి అర్ధరాత్రి ఎయిర్ పోర్టుకు రాక 20 నిమిషాల్లోనే అరెస్టు చేసిన మహిళా పోలీసులు. సిఐడి కార్యాలయంలోని సిట్ విభాగానికి తరలింపు. తెల్లవారే వరకు అక్కడే ఎంపీ రేవన్న. సిట్ అధికారుల విచారణ. వైద్య పరీక్షల అనంతరం కోర్టుకు. 14 రోజుల కస్టడీకి ఇవ్వాలన్న సిట్. వారం పాటు అనుమతి. ప్రజ్వల్ తండ్రి రేవన్న బెయిల్ రద్దు చేయండి. హైకోర్టులో సిట్ పిటిషన్ ఎల్లుండి విచారణ. ప్రజ్వల్ను అరెస్టు చేసి తీసుకెళ్తున్న పోలీసులు. 45 గంటలు ద్రవాహారమే కన్యాకుమారి. డేంజర్ బెల్స్ అడుగంటిపోతున్న జలాశయాలు న్యూఢిల్లీ. సేవలు లావాదేవీలకు 160తో సరికొత్త సిరీస్ న్యూఢిల్లీ. శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న అమిత్ షా తిరుమల. 7, 8 తేదీల్లో హైదరాబాద్లో ప్రపంచ వరి సదస్సు, విదేశీ శాస్త్రవేత్తల రాక, మంత్రి తుమ్మల హైదరాబాద్. భౌతిక రసాయన శాస్త్రాలపై చిన్న చూపుతో నష్టం, ఫిజికల్ సైన్స్ ఫోరం హైదరాబాద్. రేపు మేడిగడ్డకు నిపుణుల కమిటీ హైదరాబాద్. మేడ్చల్ డీఐజీ నియామక ఉత్తర్వుల కొట్టివేత, ఆ స్థానంలో డీఐజీ రవీందర్ నియామక ఉత్తర్వులు అమలు చేయక తప్పని పరిస్థితి హైదరాబాద్ సిటీ. తెలంగాణ వాడుకుంది 2032 టీఎంసీలే. 10 ఏళ్లలో కృష్ణ నీటి వినియోగం 30.90 శాతమే. ఏపీ వాడింది 4543 టీఎంసీలు. బ్రిజేష్ ట్రైబ్యునల్కు చేరిన ఎస్ఓసి హైదరాబాద్. గిరిజనులను కలవకుండా పారా మిలిటరీ అడ్డుకుంటోంది. ఆటంకాలు లేకుండా అనుమతివ్వండి. SFARS demand Hyderabad. Saint Mary's చర్చిలో మాజీ బిషప్ తుమ్మబాల ఖననం. నివాళులు అర్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రెజిమెంటల్ బజార్. తుమ్మబాల పార్థివ దేహానికి నివాళులర్పిస్తున్న సీఎం రేవంత్. స్థానిక ఎన్నికల్లో టీడీపీ పోటీ, పార్టీ అధినేత చంద్రబాబు హైదరాబాద్. స్పోర్ట్స్. సమరానికి సై. నేడు ఇంగ్లాండుతో భారత్ వామప్. రేపటి నుంచే టీ20 ప్రపంచ కప్.
ప్రాక్టీస్ ఏర్పాట్లపై టీమిండియా అసంతృప్తి న్యూయార్క్. సెమీస్లో గాయత్రి జోడీ సింగపూర్. స్వియాటెక్ గాఫ్ జోరు, Rublev out French Open Paris. నిశాంత్కు Paris berth. World బాక్సింగ్కు భారత్ జై న్యూఢిల్లీ. మురికివాడల నుంచి కప్పు దాకా. బేస్బాల్ దేశంలో క్రికెట్కు దారి దొరికేనా? బిజినెస్ కెనరా హెచ్ఎస్బిసిలో ఐపీఓ ద్వారా 4.5% వాటాల విక్రయం కెనరా బ్యాంక్ న్యూఢిల్లీ. కదం తొక్కిన ఆర్థికం 2023-24లో జీడీపీ వృద్ధి రేటు 8.2%, Q4లో 7.8 శాతానికి పరిమితం. తయారీ రంగం ఆలంబనగా జోరు, ప్రపంచంలో శరవేగంగా వృద్ధి చెందుతున్న దేశంగా భారత్ న్యూఢిల్లీ. ఇది ట్రైలర్ మాత్రమే ప్రధాని నరేంద్ర మోదీ. మూడో విడతలోనూ అదే జోరు నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి. విత్త లోటు 5.63%. ఆర్బిక్యులర్ ఫార్మాలో 165 కోట్లు పెట్టుబడులు టాటా క్యాపిటల్ హైదరాబాద్. 5 రోజుల తర్వాత లాభాలొచ్చాయి. సెన్సెక్స్ 75 పాయింట్లు ఆఫ్ ముంబై. కాంట్రాక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్లోకి అరబిందో ఫార్మా ఎంఎస్డీతో ఒప్పందం. 1000 కోట్లతో ప్లాంటు ఏర్పాటు హైదరాబాద్. బీఓఐ 666 రోజుల ఫిక్స్డ్ డిపాజిట్ పథకం ముంబై. ప్రారంభించారు, మూసేశారు. తెలంగాణ అమరవీరుల స్మారకం ప్రజలు చూసేదెన్నడో? అన్ని పనులు పూర్తయినా స్వాధీనం చేసుకోని హెచ్ఎండిఏ ఖైరతాబాద్. నకిలీ పబ్లిక్ అడ్రస్ సిస్టమ్తో 16 కోట్లు నష్టం, సర్కారుకు సమాచార శాఖ ఉద్యోగుల సంఘం ఫిర్యాదు హైదరాబాద్. R&B కార్యదర్శిగా విజయేందిర, ఈఎన్సీగా పి మధుసూదన్ రెడ్డి హైదరాబాద్. నీటిపారుదల ఈఎన్సీ సర్వీస్ పొడిగింపు సీఎం నిర్ణయానికి వ్యతిరేకమన్న సంఘాలు హైదరాబాద్. 2న హైకోర్టులో తెలంగాణ ఆవిర్భావోత్సవాలు హైదరాబాద్. సాహితీ వైభవానికి గ్రహణం. కాళోజీ కళా క్షేత్రం పోతన స్మారక చిహ్నంపై నిర్లక్ష్యం. శంకుస్థాపనతోనే సరిపెట్టిన బీఆర్ఎస్ సర్కార్. ఏళ్లకు ఏళ్లు గడిచినా పూర్తవ్వని పనులు, అవి కూడా నాసి రకమే. పూర్తయ్యేదెన్నడు? పూర్తయ్యేదెప్పుడు? సాహితీ ప్రియులు, భాషాభిమానుల ప్రశ్న. 10 ఏళ్ల ఉత్సవాల సందర్భంగా రేవంత్ సర్కారైనా సంకల్పం తీసుకుంటుందా? వరంగల్. నిర్మాణ దశలో ఉన్న కాళోజీ కళాక్షేత్రం.
ఏప్రిల్లో ఖజానాకు 14,068 కోట్ల రూపాయలు, ఖర్చులు 13,918 కోట్లు, కాగ్ నివేదికలో వెల్లడి. హైదరాబాద్. ఈ నెలంతా జైల్లోనే కవిత, హైకోర్టుకు వేసవి సెలవులే కారణం, తీర్పు వస్తుందని భావించినా నిరాశే. ఈ నెల 3తో జ్యుడిషియల్ రిమాండ్ పూర్తి, మరోసారి రిమాండ్ పొడిగింపునకు ఛాన్స్. న్యూఢిల్లీ. అమెరికా సెల్ఫ్ బీలో తెలంగాణ సంతతి విద్యార్థి గెలుపు. యువకుడి బొటన వేలు కొరికి ఎత్తుకెళ్లిన కుక్క. మంచిర్యాల. ఏపీ జువెనల్ భవనం తెలంగాణకు అప్పగింత. సైదాబాద్. 8 నిమిషాల్లో 2.86 కోట్లు స్వాహా. జీఎస్టీ రీఫండ్ కుంభకోణంలో తవ్వే కొద్దీ అక్రమాలు. హైదరాబాద్ సిటీ. తప్పతాగి లారీతో తొక్కిస్తూ సుల్తానాబాద్లో లారీ డ్రైవర్ బీభత్సవం, ఒకరి మృతి, నలుగురికి తీవ్రగాయాలు. సుల్తానాబాద్. ఎన్ఓసీకి 2.50 లక్షల లంచం, నిర్మాణదారుడి నుంచి డబ్బులు తీసుకుంటూ ఇరిగేషన్ ఈఈ, ఏఈలు. గండిపేట సర్వేయర్కు భాగస్వామ్యం, నలుగురిని అరెస్టు చేసిన ఏసీబీ. సంగారెడ్డి క్రైమ్. రంగారెడ్డి జిల్లా నీటిపారుదల శాఖ కార్యాలయంలో ఏసీబీకి చిక్కిన ఇరిగేషన్ అధికారులు. కేసు మూసేయాలంటే 3 లక్షలు ఇవ్వాల్సిందే, లంచం డిమాండ్ చేసిన కుషాయిగూడ సీఐ, ఎస్ఐ. మధ్యవర్తి నుంచి తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ. హైదరాబాద్ సిటీ. ఏసీబీ అధికారులకు పట్టుబడ్డ కుషాయిగూడ ఇన్స్పెక్టర్ వీరస్వామి, ఎస్ఐ షేక్ షఫీ, మధ్యవర్తి ఉపేందర్. ఏసీబీకి చిక్కిన SE Nagendra Kumar, DE Narendra Kumar, AE Madhukar. ACB వలలో విద్యుత్ SE, DE, AE. Transformer, LT line స్తంభం ఏర్పాటు చేసేందుకు 19,000 లంచం తీసుకుంటూ పట్టుబడ్డ వైనం. వనపర్తి టౌన్. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.